మనం రుద్రకథను వినబోతున్నాము. ఇది ఒక దొంగల ముఠా నాయకుడు ఎలా పురూర్వ రాజ్యపు సేనాధిపతిగా మారి అలెగ్జాండర్ భారతదేశంపై దండయాత్రలు జరిపినప్పుడు పురుషోత్తముడితో కలిసి ఎలా అతడిని ఎదిరించాడు అని తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చివరికి ఆ మేఘాలు కరిగి వర్షంగా మారి చినుకులు పడటం ప్రారంభమైంది. బహుశా ఆ వర్షం నా శరీరం మీద పడిన ప్రభావం అనుకుంటా. అప్పుడు నా శరీరంతో పాటు నా మనసు కూడా ప్రశాంతంగా మారిపోయింది. అప్పుడు మనసు ప్రశాంతంగా ఆలోచించడం మొదలుపెట్టింది. పంటను కాపాడుకోవడానికి పురుగులను చంపడం హత్యలా అవుతుంది? దేశం కోసం శత్రువును చంపటం హత్య కాదు, అది దేశరక్షణ అవుతుంది. కాబట్టి ఇప్పుడు నేను చేస్తుంది హత్య కాదు, ఇది కూడా దేశరక్షణలో భాగం. ఆ ఆలోచన ప్రారంభమైనప్పటి నుండి నా మనసులోని బాధ తేలికపడింది. ఆకాశంలో కూడా మేఘాలు కరిగి వర్షంగా పడి మేఘాలు మాయమయ్యాయి. ఇప్పుడు ఆకాశం కూడా నా మనసులాగా ప్రశాంతంగా తయారైంది. అవును, నేనిప్పుడు చేస్తుంది మారణకాండ కాదు, ఇది దేశ రక్షణ మాత్రమే అని గట్టిగా అనుకున్నాను. అలా ఆలోచించి కళ్ళు మూసుకొని మనసును ప్రశాంతంగా మార్చుకొని మళ్లీ కళ్ళు తెరిచే సమయానికి నేను మరుసటి రోజు యుద్ధంలో ఉన్నాను. ఈ రోజు నా విజృంభణ ఆపడం ఎవరి వల్ల అవ్వలేదు. దెబ్బకొకడు చొప్పున శత్రువులు తెగిపడుతున్నారు. ఇంకా 2 రోజులుంటుందనుకున్న ఆ యుద్ధం ఆ రోజు మధ్యాహ్న సమయానికి పూర్తయింది. మ్యాగులు పూర్తిగా ఓడిపోయారు. చాలామంది చనిపోయారు. మిగిలిన వారు ప్రాణభయంతో వారి దేశం వైపు పరుగులు పెట్టారు. మా సైన్యంలో కొందరు చనిపోయిన మ్యాగుల నుండి ఆయుధాలను, ఇతర సామగ్రిని సేకరించడం కోసం ఉంచాం. మిగిలిన వారు మ్యాగులను వెంటబడి తరిమేయటానికి వెళ్ళాం. అలా వారు ముందు, మేము వారి వెనుక ఆ రోజు సాయంత్రం వరకు హిమాలయాల పాదాల వరకు తరిమేసి ఆ తర్వాత హిమాలయాల అందాలను కాసేపు తిలకించాను. అప్పుడు చీకటి పడుతూ ఉండటం వల్ల మేము ఆ రాత్రక్కడ గూడారాలు వేసుకుని పడుకున్నాం. మంచుతో కప్పబడిన ఆ ఎత్తైన మంచు పర్వతాలను హిమాలయాలని అంటారు. ఆ పర్వతాలు దేవతల నివాసమని భారతీయుల నమ్మకం. అవి చూడ్డానికి ఎంతో అందంగా ఉన్నాయి. కానీ వాటి నుండి వచ్చే చల్లని గాలి చాలా క్రూరమైంది. ఆ రోజు రాత్రంతా నిద్ర లేకుండా గడిచిపోయింది. అప్పటికి కానీ నాకు అర్థమైంది మ్యాగులు ఎందుకు అంత మందంగా ఉన్న వస్త్రాలు వేసుకుంటారని. ఆ మరుసటి రోజు సూర్యోదయం కాంతి ఆ హిమాలయాల మీద పడే అద్భుతమైన దృశ్యం చూసి పరవశించిపోయాను. ఆ తర్వాత కాసేపు అక్కడుండి విజయంతో మా పురూర్వ నగరం వైపు ప్రయాణమయ్యారు. 2 రోజుల ప్రయాణం తర్వాత మా సైన్యమంతా రాజధానైన పురూర్వ నగరానికి చేరుకున్నాం. అక్కడ మాకు విశేషమైన ఘనస్వాగతం ఏర్పాటు చేశారు. మేము నడిచే వీధుల్లో మా మీద పూలవర్షం కురిపించారు.
విజయంతో తిరిగి వచ్చిన మాకు స్వయంగా పురుషోత్తముడు ఎదురు వచ్చి, రండి, మీరు సాధించిన విజయం సామాన్యమైంది కాదు. మీ విజయానికి గుర్తుగా ఈరోజు రాత్రి సైనికులందరికీ విందు ఏర్పాటు చేస్తున్నాను. మిగిలిన విషయాలు మనమక్కడ మాట్లాడుకుందాం. ప్రయాణంలో బాగా అలసిపోయి ఉంటారు, వెళ్ళి విశ్రాంతి తీసుకోండి అని చెప్పాడు. మేము అప్పటికే బాగా అలసిపోయి ఉన్నందుకు విశ్రాంతి గదుల వైపు వెళ్ళాం. చాలాసేపు బాగా నిద్రపోయాను. మెళకువ వచ్చేసరికి సాయంత్రం అయిపోయింది. ఆ రోజు సాయంత్రం యుద్ధానికి వెళ్లిన వారిని ప్రోత్సాహం ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ విందు ఏర్పాటు చేశారు. ఆ విందు సైనికులందరూ మూడు భాగాలుగా ఏర్పడి ఒక్కొక్క భాగంలోని వారు ఒకసారి ఆ విందుకు హాజరయ్యేలా ఏర్పాటు చేసుకుని మిగిలిన రెండు భాగముల సైనికులు కోటకు కాపలా విధులు నిర్వర్తించేలా ప్రణాళిక వేసుకున్నారు. ఆ విందు చాలా వేడుకగా జరిగింది. పురుషోత్తముడు ఆ వేడుకలో అంతా కలియ తిరుగుతూ అందర్నీ పేరుతో పలకరిస్తూ ఉన్నాడు. ఆ విందులో నేను కాస్త తిన్నాక ఆ వేడుకకు కాస్త పక్కన నిలబడి ఆ వేడుకను చూస్తూ నిలబడ్డాను. అంతలో పురుషోత్తముడు అక్కడికి చేరి నన్ను మొదట పలకరించాడు. పురుషోత్తముడు నా క్షేమ సమాచారం అడిగిన తర్వాత, నీ గురించి మా సైన్యాధిపతి ప్రత్యేకంగా చెప్పాడు. మ్యాగులతో జరిగిన యుద్ధంలో నీ వీరోచిత పోరాటం గురించి మన సైనికులు కూడా గొప్పగా చెప్పుకుంటున్నారు. నీ పట్ల నాకున్న నమ్మకం నిజమైంది అని నన్ను పొగడ్తలతో ముంచెత్తాడు. ఒక రాజ్యాన్ని పరిపాలించే రాజు ఒక సామాన్య సైనికుడైన నన్ను ఆయన పొగుడుతూ మాట్లాడుతూ ఉంటే నాకు చాలా సంతోషం కలిగింది. అప్పుడాయన, నీలాంటి యోధులు దేశ రక్షణకు ఎంతో అవసరం. నువ్వు ఇలాగే దేశం కోసం పనిచేయి. నీ రక్షణ బాధ్యత నేను చూస్తాను అని హామీ ఇచ్చాడు. తర్వాత మరొక వ్యక్తితో మాట్లాడడానికి ముందుకు కదిలాడు. ఇలా పురుషోత్తముడు అందర్నీ పలకరిస్తూ తిరుగుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఆయన ఆ విందు సభలోని ఒక వేదిక ఎక్కి ఇలా ప్రసంగం మొదలుపెట్టాడు. మ్యాగుల నుండి రాజ్యాన్ని కాపాడటం కోసం చేసిన యుద్ధంలో ప్రాణం కోల్పోయిన సైనికులకు ముందు శ్రద్ధాంజలి పాటించండి. కొన్ని క్షణాల తర్వాత అక్కడ రాజ్యం కోసం చనిపోయిన సైనికుల యొక్క కుటుంబ బాధ్యత నేను స్వయంగా చూసుకుంటాను. వారి కుటుంబ సభ్యుల అభివృద్ధికి అవసరమైన అన్ని ఏర్పాట్లు చేస్తాను. ఇక ఆ యుద్ధంలో అత్యున్నత ప్రతిభ కనబర్చిన వారికి తగిన ప్రోత్సాహం కూడా పదోన్నతి రూపంలో ఉంటుంది. అందరూ ఈ విందు తినడానికి సిద్ధమవ్వండి. ఇక మన రాజ్యంలో దొంగల బాధలు, దోపిడీ వారి బాధలు ఉండవు. ఇక మీరు కానీ మన రాజ్యం యొక్క ప్రజలు కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా పరిపాలన చేస్తాను. దానికి సహకారం ఇస్తున్న మీ అందరికీ ఈ విందు కేవలం చిన్న బహుమతి మాత్రమే. మన రాజ్యానికి అవసరమైనప్పుడు సైనికులైన మనమందరం ప్రాణం సైతం లెక్క చేయకుండా ఉంటామని హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాను అని చెప్పి పురుషోత్తముడు ఆ వేదిక దిగి మళ్లీ అందర్నీ మాట్లాడించడానికి వెళ్ళాడు. ఆయన సైనికులకు వారి యొక్క కుటుంబాలకు పురూర్వనగర రాజు ఇచ్చిన భరోసా వల్ల సైనికులకు మరింత ధైర్యం వచ్చింది. ఇప్పుడు వారు దేశం కోసం, పురుషోత్తముడి కోసం ప్రాణాలివ్వటానికి సిద్ధంగా ఉన్నారు. ఆనందంతో ఆ రోజు రాత్రంతా విందును ఆటపాటలతో ఉత్సాహంగా జరుపుకున్నారు.
ఆ తర్వాత కొన్ని రోజులు గడిచిపోయాయి. ఒకరోజు తక్షశిల అనే పక్క రాజ్యం నుండి దూతగా ఒక వ్యక్తి పురూర్వ రాజ్యం యొక్క సభలోకి వచ్చి వారి రాజైన అంబి యొక్క లేఖను చదివి వినిపించాడు. ఆ లేఖ యొక్క సారాంశం ఏమిటంటే, మ్యాగుతెగల వారిని భారతదేశం నుండి తరిమేసి వారి నుండి స్వాధీనం చేసుకున్న భూభాగంలో తక్షశిల రాజ్యానికి చెందిన కొన్ని ప్రాంతాలను ఇప్పుడు పురూర్వ రాజ్యంలో కలిపేశారు. కాబట్టి ఆ ప్రాంతాలు తిరిగి తక్షశిలకు అప్పగించాలని, అలా చేయడానికి అంగీకరించకపోతే అంబి చేయబోయే దండయాత్రకు సిద్ధంగా ఉండాలని ఉంది. అది విన్న వెంటనే పురుషోత్తముడు చిన్నగా నవ్వుతూ, అదెలా వీలవుతుంది? నేను మ్యాగుల మీద దండయాత్ర ప్రకటించడానికి ముందు నేను అంబి సహాయం అడిగాను. ఆయన నాకు సహాయం చేయడానికి ముందుకు రాలేదు. కానీ మా సైనికులు వీరోచితంగా పోరాడి మ్యాగుల నుండి స్వాధీనం చేసుకున్న ప్రాంతాలు మాత్రమే మా రాజ్యంలో కలుపుకున్నాను తప్ప తక్షశిల రాజ్యానికి చెందిన ఏ ఒక్క ప్రాంతం మీద నేను దండయాత్ర చేయలేదు. వాటిని నా రాజ్యంలో కలపను లేదు. నేను మ్యాగులపైన దాడి చేసిన సమయంలో నాకు సహాయంగా అంబి వచ్చి ఉన్నట్టయితే నేను గెలిచిన ప్రాంతంలో తప్పక భాగమిచ్చుండేవాణ్ణి. కానీ అలా జరగలేదు. అదీకాక నా రాజ్యం మీద దండయాత్ర చేస్తానని నన్ను భయపెట్టడానికి ప్రయత్నించాడు. ఈ మాటలు చెప్పేటప్పుడు కాస్త కోపం పురుషోత్తముడి ముఖంలో కనబడింది. మీ రాజైన అంబికి చెప్పు, నేను గెలిచిన ప్రాంతాలు తక్షశిలకు ఇవ్వను. అలాగే ఈ పురుషోత్తముడు ఎల్లప్పుడూ శాంతాను. అలా కాదని యుద్ధానికి మీ రాజు సిద్ధమైతే మా సైనికుల యొక్క శక్తిని చూపించడానికి నేను ఎల్లప్పుడూ ఒకసారి నా రాజ్యం మీద ఇటువంటి వ్యాఖ్యలు చేయొద్దని నేను అంబిని హెచ్చరిక చేసినట్టు చెప్పు అని ఆ దూతను పంపించేశాడు. ఆ దూతగా వచ్చిన వ్యక్తి తిరిగి కోపంగా వెళ్ళిపోయాడు. పురుషోత్తముడు సభ ముగించాడు. తరువాత ఒక రహస్య మందిరంలో ప్రముఖ సైనికాధికారులతో సమావేశం ఏర్పాటు చేసి సింధు నది అవతల ఉన్న తక్షశిల రాజ్యం మన రాజ్యంను ఆక్రమించాలని చాలా ఏళ్లుగా ఎదురుచూస్తున్నారు. ఆ అంబి ఆ రాజ్యానికి రాజైనప్పటి నుండి ఆ ప్రయత్నాలు మరింత ఎక్కువయ్యాయి. కాబట్టి మన సైనికులను ఎల్లప్పుడూ జాగ్రత్తగా ఉంచండి. వారికి మరికొన్ని యుద్ధ పద్ధతులను నేర్పించండి. మన వేగులతో ఆ రాజ్యంలోని పరిస్థితిని ఎప్పటికప్పుడు నేను తెలుసుకుంటాను. మన సైన్యాన్ని ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉంచండి అని చెప్పి అందర్నీ పంపించేశాడు. నేను కోట యొక్క ద్వారం దగ్గర విధులు నిర్వహిస్తున్న సమయంలో మా దళపతి మమ్మల్ని అందర్నీ సమావేశపరిచి లోపల జరిగిన దాని గురించి మాకు చెప్పి మమ్మల్ని అప్రమత్తంగా ఉండమని సూచనలు చేశాడు. మేము కూడా ఆ రోజు నుండి చాలా అప్రమత్తంగా రాజభవనానికి కాపలాగా ఉన్నాం. మేము ఊహించిన విధంగా ఏ దాడి జరగలేదు.
కానీ ఒకరోజు పురుషోత్తముడు సైనికాధికారులతో ఒక రహస్య గదిలో సమావేశం ఏర్పాటు చేశాడు. పురుషోత్తముడు ఆ గదిలో ఉన్న ప్రధాన ఆసనం పైన కూర్చొని ముందున్న మేజాబల్ల చుట్టూ కూర్చొని ఉన్న ఇతర సైన్య దళాధిపతులతో, ముందు నుండి మన రాజ్యం మీద కక్షతో ఉన్న తక్షశిల పాలకుడైన అంబికి నేను అవంతి నగరం యొక్క రాకుమారైన మిత్రను వివాహం చేసుకోవటం వల్ల మరింత కక్ష పెంచుకున్నాడు. ఇప్పుడు మన రాజ్యాన్ని కబలించాలనే ఉద్దేశంతో కాంబోజ రాజ్యం మహారాజుతో స్నేహం పెంచుకున్నాడు. అంతేకాదు, వారిద్దరూ రాజులు కలిసి మన రాజ్యంపై దండయాత్ర చేయాలని ప్రయత్నాలు చేస్తున్నారు అని ఇప్పుడే నేను మన గూఢచారుల ద్వారా తెలుసుకున్నాను. కాబట్టి వారు చేయబోయే దండయాత్రను ఎదుర్కొనేందుకు వీలుగా మన సైనికులందరూ ఏ క్షణాల్లో అయినా యుద్ధానికి సిద్ధంగా ఉండేలా చేయమని, అలాగే మన గజ సంరక్షణశాలలో ఉన్న 200 ఏనుగులను కూడా యుద్ధానికి సిద్ధం చేయమని ఆజ్ఞాపించి పురుషోత్తముడు ఆ సమావేశాన్ని ముగించాడు. పురుషోత్తముడు అలా వెళ్లిన వెంటనే సేనాధిపతులు, ఈ అంబిరాజు అడ్డంకి తొలగించేస్తే మన రాజ్యానికి మరొక ఇబ్బంది ఏదీ ఉండదు అని చెప్పాడు. ఆ మాటలు విని పక్కనున్న నేను చిన్నగా నవ్వాను. అప్పుడందరూ నా వైపు వింతగా చూస్తున్నారు. అప్పుడు నేను కూడా అందర్నీ చూస్తూ, రాజ్యమున్నంత వరకు యుద్ధం తప్పదు. అంబి అయిపోయాడనుకుంటాం కానీ ఆ తర్వాత మరొకరు వస్తారు. ఉదాహరణకు మగధ సామ్రాజ్యం చూడండి. మన రాజ్యం అభివృద్ధి చెందుతుండటం మగధ రాజ్యం యొక్క మహారాజైన నందులు ఆత్మరక్షణలో పడ్డారు. అవంతి రాజ్యంతో ఏర్పడిన వివాహ బంధం ద్వారా వారు మనకు బంధువులైన మన రాజ్యాన్ని చూసి ఎందుకో భయపడుతున్నారు. కాబట్టి రాజులకు రాజ్యానికి ఇదే చివరి యుద్ధం అనుకోవడం పొరపాటు అని చెప్పాను. నా మాటను అందరూ అవునన్నట్టు తలలు ఊపారు.
ఇది ఒక దొంగల ముఠా నాయకుడు ఎలా పురూర్వ రాజ్యపు సేనాధిపతిగా మారి అలెగ్జాండర్ భారతదేశంపై దండయాత్రలు జరిపినప్పుడు పురుషోత్తముడితో కలిసి ఎలా అతడిని ఎదిరించాడు అని తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.